Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎందుకు సైలెంట్ అయిపోయారు? చాలా పెద్ద స్థాయిలో అభియోగాలు మోపి హఠాత్తుగా ఎందుకు మౌనంగా ఉండిపోతున్నారు? భీమవరం డిఎస్పీ విషయంలో పవన్ కళ్యాణ్ చేసిన అభియోగాలు అన్నీ ఇన్ని కావు. పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నారని, సివిల్ సెటిల్మెంట్లు సాగిస్తున్నారని, పోలీస్ డిఎస్పీ భారీగా మామూళ్లకు అలవాటు పడ్డారని, ఇలాంటి అనేక అనేక అభియోగాలు ఉప ముఖ్యమంత్రి నుంచి వచ్చాయి. డీసీఎం అలాంటి ఆరోపణ చేశారంటే ఖచ్చితంగా ఆ డిఎస్పీ మీద చర్యలుంటాయి అని అంతా ఆశించారు. అందుకు తగ్గట్టుగా ఏకంగా విచారణ కమిటీ వేస్తున్నాం అని కూడా చెప్పారు. మరి ఇప్పటికి పది రోజులు దాటిపోయింది. ఏమైంది? ఎందుకని ఎటువంటి యాక్షను లేదు? అంటే పవన్ కళ్యాణ్ చేసిన అభియోగాలు వాస్తవం కాదు అని తేలిందా? Andhra Pradesh assembly deputy speaker Kanumuri Raghurama Krishnam Raju చెప్పిన మాటలే నిజం అని తేట తెల్లమైందా? ఆయన ఏ గుడ్ ఆఫీసర్ అన్నట్టుగా డిప్యూటీ స్పీకర్ కామెంట్ చేశారు. ఆయన మాటలు తగ్గట్టుగానే ఆ తర్వాత డిఎస్పికి జాతీయ స్థాయిలో అవార్డు కూడా వచ్చింది. అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున పోలీస్ అమరవీరుల సంస్మరణ దినం నేపథ్యంలో ప్రకటించిన జాతీయ స్థాయి అవార్డుల్లో భీమవరం డిఎస్పి కూడా అవార్డు అందుకున్నారు. దాంతో ఉప ముఖ్యమంత్రి చెప్పిన మాటలన్నీ నీటి మూటలుగా మిగిలిపోయాయి. అంటే డిఎస్పి గురించి డీసీఎం చేసిన అభియోగాలన్నీ వాస్తవాలు కాదు అన్నట్టుగా మారిపోతుంది. దీంతో D S P versus D C M versus deputy speaker అన్నట్టుగా సాగినటువంటి ఉదంతంలో డిప్యూటీ స్పీకర్ డిఎస్పీ మాటే ఫైనల్ అవుతుందా అనే అభిప్రాయం కలుగుతుంది. మరింతకీ ఈ వ్యవహారం మీద డీసీఎం ఆదేశాలతో విచారణ కమిటీ వేశాం అని ప్రభుత్వం ప్రకటించింది. మరి ఏమైందా కమిటీ? డిఎస్పీ మీద తన దగ్గర కూడా ఫిర్యాదులున్నాయి అని నేరుగా హోంమంత్రి వంగలపూడి అనిత చెప్పారు. మరి అలాంటి ఫిర్యాదులున్న డిఎస్పీని ఎట్లా కొనసాగిస్తున్నారు? డీసీఎం నేరుగా చర్యలు తీసుకోవాలని ఆదేశించిన తర్వాత కూడా ఎందుకని ఎటువంటి యాక్షన్ లేకుండా పోయింది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఏం జరుగుతోంది అసలు అనే సందేహం కలుగుతుంది. మొత్తంగా bhimavaram dsp jayasurya ఎపిసోడ్లో పవన్ కళ్యాణ్ బకరాగా మిగిలిపోయారా అనే అనుమానం కలుగుతోంది. ఆయన ఒట్టి మాటలకే పరిమితమైపోయారా అనే సందేహం బలపడుతోంది. ఆయన మాటలు తప్ప చేతలుండవా అనే అభిప్రాయం అందరిలో కలుగుతోంది. ఎందుకంటే నేరుగా పేకాట క్లబ్బులు నిర్వహించి సెటిల్మెంట్లు దందాకి పాల్పడి యథేచ్ఛగా సాగుతున్న డిఎస్పీ వ్యవహారంలో డీసీఎం చెప్పినా ఎటువంటి చర్యలు తీసుకోకుండా రేపు రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్లో భాగంగా ఆ డిఎస్పీని కూడా ట్రాన్స్ఫర్ చేస్తే ఇక డిఏ డీసీఎం మాటకి విలువ ఎక్కడున్నట్టు? పవన్ కళ్యాణ్కి ఏం ప్రాధాన్యత ఇచ్చినట్టు? జనసేన పార్టీ అధినేతకి ఎక్కడ గౌరవం దక్కినట్టు?
ఈ మొత్తం ఉదంతంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ అప్రతిష్ట పాలైపోయినట్టుగా కనిపిస్తోంది. ఆయన అపకీర్తి మూట కట్టుకున్నట్టుగా భావించాల్సి ఉంటుంది. ఈ డిఎస్పి ఉదంతంలో కనుమూరి రఘురామకృష్ణరాజు అండ్కో మాటే పై చేయి అన్నట్టుగా కనిపిస్తోంది. Janasena party Bhimavaram M L A, Janasena party అధినేత ఇద్దరు ఈ ఉదంతాన్ని చాలా దూరం తీసుకెళ్లే ప్రయత్నం చేసినా చివరికి అది టీ కప్పులో తుఫాన్లా మిగిలిపోయినట్టు కనిపిస్తోంది. ఏదేమైనా పవన్ కళ్యాణ్ ఇలాంటి ఉదంతంలో వేలు పెట్టినప్పుడు ముందే పూర్తిగా అర్థం చేసుకుని ఆయన వ్యవహరించకపోతే ఇలాగే అబాసు పాలయ్యే ప్రమాదం ఉంటుంది అనే అభిప్రాయం భీమవరం వాసుల్లో వినిపిస్తోంది.